Hi friends, welcome to Jeevadhara Herbal Products. Friends, ఈరోజు మీకు herbal bleach ఇంట్లో ఎలా ప్రిపేర్ చేసుకోవాలి ఈజీగా అనేది చూపించబోతున్నానండి. జనరల్గా ఏంటంటే మనకు బ్యూటీ పార్లర్స్లలో లేదంటే కాస్మెటిక్ షాప్స్లలో బ్లీచ్ అనేది, herbal bleach అనేది దొరుకుతుంది. అదేంటంటే క్రీమీ టెక్స్చర్ ఉంటుంది కాబట్టి మనం ఇంట్లో ప్యూర్గా హర్బల్స్తో ఎలా ప్రిపేర్ చేసుకోవాలి అనేది చూపిస్తున్నాను. అంతేకాకుండా దీనికి యాక్టివేటర్ అవసరం లేదండి. ఎందుకంటే జనరల్గా మనకు ఫేస్ పైన ఉండే ట్యాన్ని తీసేయడానికి, అలాగే ఫేస్ పైన ఉన్న ఫేషియల్ హెయిర్ని మనకు చర్మం రంగులోకి మార్చడానికి యాక్టివేటర్ అనేది కలుపుతూ ఉంటారు. మీకు వితౌట్ యాక్టివేటరు మనకు herbal bleach ఎలా అయితే ఎఫెక్ట్ ఉంటుందో అలాంటి ఎఫెక్ట్ అయిన బ్లీచ్ అనేది నేను చూపించబోతున్నాను ప్యూర్ హర్బల్స్తో. మరి అవి ఏంటి అనేది చూసేద్దాం. ఇది pure aloe vera gel. Aloe vera జెల్ని నార్మల్గా నేను కలబంద, మనకు చెట్లు ఉంటాయి కదా, కొంచెం కలబంద గుజ్జు అయితే మనకు సరిపోతుంది. చూసారు కదా, ఇలా తీసుకున్నాను. అంతేకాకుండా హాఫ్ చెక్క నిమ్మరసం అండి. ఇక్కడ మనకు కనిపించేది పుదీనా, అలాగే తులసి, ఇవి వేపాకులు. ఇవి ఏంటంటే మనకు పింపుల్స్ ఉన్న, పిగ్మెంటేషన్ ఉన్న, వాటి తాలూకు మచ్చలు ఉన్నా కూడా కంప్లీట్గా మనకు వెళ్ళిపోతాయి. మొటిమలు ఉన్నా కూడా కంప్లీట్గా మొటిమలు అనేది తీసేస్తుందండి మనకు తులసి, అలాగే వేప, పుదీనా, ఈ మూడు వల్ల మనకు చాలా మంచి లాభాలు అయితే ఉంటాయి. మీరు ఈజీగా అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. మరి ఎలా ప్రిపేర్ చేయాలి అనేది చూపిస్తాను. వీటిని మనం ముందుగా గ్రైండర్ జార్లో వేసి మెత్తగా గ్రైండ్ చేసుకొని జ్యూస్ తీసుకోవాలి. కొద్దిగా లైట్గా వాటర్ స్ప్రింకిల్ చేసి దీన్ని గ్రైండ్ చేసి జ్యూస్ తీయాలండి. జ్యూస్ తీసిన తర్వాత చూపిస్తాను నేను. ఇలా జ్యూస్ అనేది తీసుకోవాలి మనం. దీంట్లో హాఫ్ చెక్క లెమన్. లెమన్ ఏంటంటే మనకు సహజమైన బ్లీచ్గా పనిచేస్తుందండి. ఫేస్ పైన ఉండే ట్యాన్ అంతా తీసేస్తుంది. ఆయిలీనెస్, ఎక్సెస్ ఆయిల్ అంతా వెళ్ళిపోతుంది లెమన్ వల్ల. ఇప్పుడు aloe vera juice, aloe vera gel అనేది మన క్వాంటిటీని బట్టి యాడ్ చేసుకోవాలి. ఒక 2 టేబుల్ స్పూన్స్ వరకు మనకు అలోవెరా జెల్ అనేది పడుతుందండి.
దీంట్లో మనం ఇప్పుడు మెయిన్గా ఇంగ్రీడియంట్ యాడ్ చేయాల్సింది ఏంటంటే పొటాటో పౌడర్. పొటాటో పౌడర్ లేకపోతే మీరు పొటాటో జ్యూస్ అయినా తీసుకోవచ్చు. మనకు 2 స్పూన్స్ జ్యూస్ అయితే సరిపోతుంది. నేను ఇక్కడ 2 స్పూన్స్ పౌడర్ అనేది యాడ్ చేస్తున్నాను. పొటాటోనే ఎందుకు తీసుకోవాలి జ్యూస్ అంటే, మనకు పొటాటోలో అమ్మోనియా ఉంటుందండి. న్యాచురల్గా మనకు బయట యాక్టివేటర్ అవసరం లేకుండా ఈ పొటాటో జ్యూస్ కానీ పౌడర్ కానీ యాడ్ చేసుకుంటే కనుక మీకు మంచి అమ్మోనియా అనేది అందుతుంది, సహజమైన అమ్మోనియా అనేది. సో ఇప్పుడు దీన్ని బాగా మిక్స్ చేసి చూపిస్తాను నేను. సో ఇప్పుడు మనకు ఇది జెల్ టైప్లో ఉంది కాబట్టి ఒకసారి మొత్తంగా గ్రైండ్ చేసుకుంటే మనకు బ్లీచ్ అనేది క్రీమీ టైప్లో రెడీ అయిపోతుందండి. ఒక్కసారి జార్లో వేసేసి జస్ట్ తిప్పేసుకుంటే సరిపోతుంది ఫ్రెండ్స్. మరి మనకు న్యాచురల్ herbal bleach అనేది రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. దీన్ని అప్లై చేసుకొని ఫేస్కి ఒక 20 మినిట్స్ లేదంటే హాఫ్ అన్ అవర్ ఉంచేసుకుంటే కనుక పింపుల్స్, పిగ్మెంటేషన్ అన్నీ తగ్గిపోతాయి, ట్యానింగ్ కూడా తగ్గిపోతుందండి. చాలా మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. నేను దీన్ని అప్లై చేసుకొని చూపిస్తాను ఎలా అవుతుంది ఫేస్ అనేది ఒకసారి చూసేద్దాం ఫ్రెండ్స్. మరి herbal bleach అనేది మనకు రెడీ అయిపోయింది కదా, ఇప్పుడు అప్లై చేసి చూపిస్తాను. పింపుల్స్, పిగ్మెంటేషన్తో బాధపడేవారు ఎవరున్నా కూడా ఈ బ్లీచ్ అనేది మీరు ట్రై చేయండి ఫ్రెండ్స్. చాలా మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. మనం కంప్లీట్గా ప్యూర్ హర్బల్స్ అనేవి తీసుకున్నాం కాబట్టి మీకు ఈజీగా ఎలాంటి క్రీమ్స్ వాడకుండానే పింపుల్స్, పిగ్మెంటేషన్ వాటి తాలూకు మచ్చలు కూడా వెళ్ళిపోతాయి ఫ్రెండ్స్. లెమన్ జ్యూస్ యాడ్ చేసాం కాబట్టి లైట్గా ఇచ్చింగ్ కూడా ఉంటుంది మొటిమలు ఉన్న వాళ్ళకి. సో ఏం పర్వాలేదు, ఒక 20 మినిట్స్ 30 మినిట్స్ అలాగే ఉంచేసుకొని నెమ్మదిగా కడిగేసుకోండి. బాగా రబ్ చేయొద్దు పింపుల్స్ ఉంటే కనుక. పింపుల్స్ అనేవి ఆటోమేటిక్గా మీకు పజ్ అనేది ఫామ్ అయిపోయి మెల్లిగా వెళ్ళిపోతుంది ఫ్రెండ్స్. ఎవరు కూడా గిల్లడము అలాంటివి చేయకండి.
ఫ్రెండ్స్, సమ్మర్ కాబట్టి నేను పసుపు అనేది యాడ్ చేయట్లేదు. మీరు ఒకవేళ దీన్ని వింటర్ సీజన్లోనో లేదంటే రెయినీ సీజన్లోనో అప్లై చేసుకుంటే కనుక మీరు ఆ టైంలలో పసుపు అనేది యాడ్ చేసుకోండి. ఎందుకంటే మనకు ఆ టైంలో డి విటమిన్ కావాలి కాబట్టి మనకు పసుపులో ఎక్కువగా డి విటమిన్ అనేది ఉంటుంది. మనకు సమ్మర్లో అవసరం ఉండదు పసుపు యాడ్ చేసుకోవడం. ఇలా ఫేస్ అండ్ నెక్కి అప్లై చేయండి. ఒకవేళ మీకు ఇంకా పింపుల్స్ పిగ్మెంటేషన్ ఎక్కువగా ఉంటే కనుక డబల్ కోటింగ్ కూడా వేయొచ్చు. సో నేనైతే ఇప్పుడు బాగానే అప్లై చేశాను ఫ్రెండ్స్. లైట్గా ఇచ్చింగ్ కూడా స్టార్ట్ అయిపోయింది. ఎందుకంటే మనకు ట్యాన్ ఉన్నా కూడా లైట్గా కొరికేస్తుంది కాబట్టి లెమన్ జ్యూస్ లైట్గా ఇచ్చింగ్ కూడా స్టార్ట్ అయింది నాకు. సో ఒక 20 మినిట్స్ తర్వాత నేను చూపిస్తాను ఎలా అయింది అని, అప్పుడు క్లీన్ చేసి చూసేద్దాం. ఫ్రెండ్స్, మొత్తం ఎండిపోయింది 20 మినిట్స్లో, మీకు తెలుస్తుంది కదా. ఇప్పుడు క్లీన్ చేసి చూపిస్తాను నేను. ఫేస్ పైన ఉండే డెడ్ స్కిన్ కూడా వచ్చేస్తుందండి కంప్లీట్గా. పొడిబారినట్టున్న మనకు సమ్మర్లో కూడా లిప్స్ దగ్గర డ్రై అయిపోతూ ఉంటుంది చుట్టూ కూడా సరౌండింగ్స్, మనకు అది కూడా డెడ్ స్కిన్ కూడా వచ్చేస్తుంది ఫ్రెండ్స్. మనకు ఎలాంటి సైడ్ ఎఫెక్ట్ లేని herbal bleach ఫ్రెండ్స్ ఇది. ప్రీవియస్ వీడియోలో కూడా నేను ఒక బ్లీచ్ అనేది పెట్టాను ఇంట్లో. అది కాకుండా ఇదైనా మీరు రెండింటిలో ఏదైనా చూస్ చేసుకోండి. రెండు మనకు మంచి రిజల్ట్స్ అనేవి కనిపిస్తున్నాయి ఫ్రెండ్స్. చూసారు కదా, చాలా క్లీన్ అయింది.
సో ఒకసారి వాష్ చేసుకొని కూడా చూపిస్తాను నేను. ఫ్రెండ్స్ చూసారు కదా ఆఫ్టర్ వాష్ ఎలా అయింది అనేది. herbal bleach మనకి ఇంట్లో ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్. మరి మీరు కూడా ట్రై చేయండి, ఎలా ఉంది అనేది కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి ఫ్రెండ్స్. ఇదండి ఫ్రెండ్స్ మన వీడియో. మన వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్‌స్క్రైబ్ చేయండి. Thanks for watching.